ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందింది nirmalagiri punyakshetram. క్షేత్రంలోని మేరీమాతను నిష్కలంక మాతగా, మతభేద మెరుగని తల్లిగా అన్ని మతాల వారు ఆరాధిస్తూ ఉంటారు. మార్చి నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు మేరీమాత ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. దేవరపల్లి మండలం gowripatnam గ్రామానికి ఆనుకొని ఉన్న చిన్న కొండ పేరే nirmalagiri. ఏలూరుకు డెబ్బై కిలోమీటర్ల దూరంలోని, రాజమండ్రికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ రాష్ట్ర రహదారిని ఆనుకొని ఈ పుణ్యక్షేత్రం ఉంది. క్షేత్ర ఆవిర్భావానికి ఏలూరు బిషప్ జాన్ mulagada నాంది పలుకగా రెవరెండ్ ఫాదర్ దిరిసిన ఆరోన్ ఆలయ అభివృద్ధికి పాటుపడ్డారు. కుల మతాలకు అతీతంగా భక్తులు ఇక్కడకు చేరుకొని మేరీమాతను దర్శించుకొని వారి మొక్కులను తీర్చుకుంటుంటారు. ఈ వీడియోలో మనం ఉభయ గోదావరి జిల్లాలో ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందిన ఈ nirmalagiri punyakshetram గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో బిషప్ జాన్ mulagada gowripatnamలో nirmalagiri క్షేత్రాన్ని నిర్మించాలని సంకల్పించారు. స్థానిక పెద్దల సహకారంతో స్థలాన్ని సేకరించి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో ఈ క్షేత్రాన్ని నిర్మించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చిలో సిస్టర్స్ ఆఫ్ డెస్టిట్యూట్ మత కన్యలను నిర్మలగిరికి ఆహ్వానించి ఆసుపత్రి, నిర్మల ఆంగ్ల మాధ్యమ ఉన్నత పాఠశాల నిర్వహణను పీఠాధిపతి కపూచియన్ గురుమత సంస్థకు అప్పగించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్లో పాఠశాలను ప్రారంభించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో nirmalagiri స్వతంత్ర గురుమండలంగా ఏర్పడింది. రెవరెండ్ ఫాదర్ మైకేల్ గుజ్జుల ప్రథమ గురుమండల అధికారిగా నియమింపబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ నుంచి రెవరెండ్ ఫాదర్ దిరిసిన ఆరోన్ పుణ్యక్షేత్ర కార్యనిర్వహణాధికారిగా అలాగే విచారణ గురువుగా కొనసాగారు. రెండు వేల సంవత్సరంలో అఖండ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. క్షేత్రంలో అఖండ దేవాలయ నిర్మాణానికి పంతొమ్మిది వందల తొంభై రెండు జులైలో శంకుస్థాపన చేశారు. రెండు వేల సంవత్సరంలో ఆలయ నిర్మాణం పూర్తయింది. ఒకేసారి ఐదు వేల మంది భక్తులు ప్రార్థనలు చేసుకునేందుకు వీలుగా రెండు వందల అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పు, నూట ఇరవై అడుగుల ఎత్తు గోపుర శిఖరాలతో ఈ ఆలయాన్ని నిర్మించారు. క్షేత్రంలో కళాత్మకంగా పలు కట్టడాలను కూడా నిర్మించారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మేరీమాత ఉత్సవాలను నిర్వహించడం ప్రారంభించారు. ప్రేమ సేవ ఆశ్రమాన్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు జులైలో ప్రేమ సేవ ఆశ్రమాన్ని నిర్మలగిరిలో నెలకొల్పారు. మఠవాసులను తీర్చిదిద్దే బాధ్యత జేసురాజన్ చేపట్టారు. బ్రహ్మచర్య వ్రత నియమాలను పాటిస్తూ ప్రభు సువార్తను ప్రకటించే పరిచర్య ఇక్కడే ఆరంభమవుతుంది. సేవ చేయాలనే ఉత్సాహం ఉన్న యువతీ యువకులు ఏడాది పాటు మఠంలో ఉండవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మల హృదయ మహిళా కళాశాలను జాన్ ములగాడ గారు ప్రారంభించారు. అలాగే వృద్ధులను ఆదరించాలనే తపనతో జాన్ ములగాడ అనురాగ ఆశ్రమం పేరిట శరణాలయాన్ని కూడా ఇక్కడ నెలకొల్పారు. ప్రస్తుతం అక్కడ చాలామంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. రెండు వేల సంవత్సరంలో నిత్యాన్నదానశాలను కూడా ప్రారంభించారు. అరవై మంది రాళ్ళు కొట్టే కార్మిక కుటుంబాలకు ఇల్లు కూడా నిర్మించారు. nirmalagiri క్షేత్రం ముప్పై పడకల ఆసుపత్రిని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే nirmalagiri ఇరవై ఐదు ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా పుణ్యక్షేత్రానికి ఎదురుగా వంద అడుగుల ఎత్తున సుందరమైన క్రీస్తు మందిరాన్ని నిర్మించారు. రక్షణ చరిత్రలోని వివిధ ఘట్టాలను కళాత్మకంగా గోపురంతో పాటు పొందుపరిచారు. ప్రతి ఏటా మార్చి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఇక్కడ మేరీమాత ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండు వందల మంది పోలీసుల బందోబస్తు, ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులను కూడా ఏర్పాటు చేస్తుంది. కుల మతాలకు అతీతంగా భక్తులు కొబ్బరికాయలు కొట్టి పూలు పండ్లు సమర్పించి, అగరవత్తులు కొవ్వొత్తులు వెలిగించి, తలనీలాలు సమర్పించి దైవమాత అనుగ్రహం కోసం ప్రార్థిస్తూ ఉంటారు. ఉత్సవాల్లో భాగంగా దివ్యబలి పూజలు, దివ్య ఆరాధనలు, దివ్య సప్రసాద ఆరాధనలు, వాక్యోపదేశం, బైబుల్ నాటకాలు, సాంస్కృతిక అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. క్షేత్ర నిర్వాహకులు భక్తులకు భోజన సదుపాయం కూడా కల్పిస్తారు.